S8 news కు స్వాగతం. శ్రీకాకుళం పట్టణంలోని బొంతవారి వీధిలో పట్టపగలు జరిగిన చోరీ పోలీసులు ఛేదించారు. ఈ మేరకు డీఎస్పీ వైశ్రుతి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ నెల 2వ తేదీన బమిడి జగదాంబ అనే మహిళ ఇంట్లో ఒంటరిగా ఉండడంతో అరిస్తే తనను చంపుతామని కత్తితో బెదిరించి తన ఒంటిపై ఉన్న బంగారు గాజులు 16, బంగారు గొలుసులు 3 మొదలైనవి మొత్తంగా 25 తులాల బంగారు నగలు గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు దొంగిలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు నిందితులను పట్టుకుని బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు.
పరిధిలో పందెంపుల్లల వీధి దగ్గర 2వ తారీఖు 2nd of March ఒక రాబరీ జరిగింది. అది మీ అందరికీ తెలిసిందే. దానిలో ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది. దాని గురించి ప్రెస్ మీట్ అండి. సో ఈ ఏం జరిగిందంటే వీళ్ళిద్దరు ముద్దాయిలు, వీళ్ళు వచ్చేసి చల్ల జంపన్న అండ్ కొడుతూరు సాంబశివరావు, వీళ్ళది భద్రాచలం, ఖమ్మం జిల్లా. వీళ్ళు పాకాట అండ్ బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్ ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. వీళ్ళు బాగా అప్పుల పాలై ఉన్నప్పుడు వీళ్ళు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే, జ్యోతిష్యుడు మీరు అరసవల్లి టెంపుల్కి వెళ్తే మీకు మంచి జరుగుతుందని చెప్పారు. వాళ్ళ దాని గురించి ఒక 5 మంత్స్ బ్యాక్ అట్లా అరసవల్లి టెంపుల్కి వచ్చి తిరిగి ఆటోలో వెళ్తున్నప్పుడు, కాంప్లెక్స్కి వెళ్తున్నప్పుడు ఎవరైతే మన కంప్లైనెంట్ ఉన్నదో ఒక 75 ఇయర్ లేడీ, ఆమె కూడా ఆటో ఎక్కారు. ఆటో ఎక్కినప్పుడు ఆమె అంతా బంగారం, ఆమె ఒంటి మీద ఎప్పుడూ ఒక 25 తులాల బంగారం ఉంటుంది. అది చూసినప్పుడు వీళ్ళకి ఓకే, ఇది మనం తీసుకెళ్తే మన కష్టాలు తీరిపోతాయని ఆమెతో ఆ ఆటోలోనే మాటలు కలిపి ఆమె చేతిలో లగేజ్ ఉంటే మీ ఇంటి వరకు తీసుకొస్తామని ఆవిడకి సహాయం చేస్తూ వాళ్ళ ఇంట్లో ఎవరుంటారు ఏంటి అన్ని డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళు రెక్కి అంతా వేసుకొని 2వ తారీఖున ఇంట్లోకి వెళ్ళి ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు ఆమె చేతులకి తాళ్ళు కట్టేసి నోట్లో గుడ్డలు కుట్టేసి గోల్డ్ అంతా తీసుకొని వెళ్ళడం జరిగింది. తర్వాత మనం ఎక్స్టెన్సివ్గా సీసీటీవీ ఫుటేజెస్ టౌన్లో ఉన్నవన్నీ చెక్ చేసి అది అలా చెక్ చేస్తుంటే మనకి వీళ్ళు ఐడెంటిఫై అయ్యారు. ఐడెంటిఫై అయిన తర్వాత వీళ్ళు ఒక ఏటీఎం అది యూజ్ చేయడం అంతా జరిగిందనమాట. సో మనం అలా బ్యాంక్ సైంటిఫిక్గా వాళ్ళ డీటెయిల్ ఇక్కడికి వచ్చారనమాట. వచ్చి చుట్టుపక్కల వాళ్ళతోటి ఇక్కడ రాబరీ జరిగింది కదా, ఎట్లా జరిగింది, ఆమె ముస్లాం ఎలా ఉందని, ఆమె ఎలా ఉందో మళ్ళీ కనుక్కోవడానికి వాళ్ళు రావడం జరిగింది. అప్పుడు మనము కొంచెం రెక్కీ చేసుకుని మనం కూడా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అయితే వీళ్ళు ఈ గోల్డ్ని తీసుకెళ్ళి ఖమ్మంలోనే దాన్ని కరిగించున్నారు. ఫస్ట్ ముత్తూట్ ఫినాన్స్లో పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ మనకి ఏమన్నా దొరికితే ఇబ్బంది అవుతుందని ఆ గోల్డ్ మళ్ళీ వాళ్ళే విడిపించేసి దాన్ని కరిగించారు. అది వాళ్ళ దగ్గర కూడా మనం పట్టుకోవడం జరిగింది. టోటల్ ఒక ముద్దాయి దగ్గర 150 గ్రామ్స్, ఇంకొక ముద్దాయి దగ్గర 141 గ్రామ్స్. టోటల్ మనం దీన్ని 25 తులాస్ ఇది వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది.
సో ఈ టోటల్ దీని గురించి సిఐ అంటే ఎస్పీ మేడం మనకి కంప్లీట్గా సీసీటీవీ ఫుటేజెస్ అనేది ఇంపార్టెంట్ అని ఎప్పుడూ చెప్పడం జరుగుతుంది. అదే మనం వన్ టౌన్లో ఎక్కువ పెట్టడం వల్లనే ఈ క్రైమ్ డిటెక్ట్ చేయగలిగాము. సిఐ గారు, ఎస్ఐ గారు అండ్ మా క్రైమ్ టీమ్ వీళ్ళు for the past 20 days almost night 1 o'clock వరకు కూర్చొని సీసీటీవీ ఫుటేజ్ ప్రతి nook and corner of the town, starting from town to Srikurmam అక్కడ వరకు చెక్ చేయడము, అలాగే మనం సిడిఆర్స్ ఇవన్నీ పెట్టుకొని డంప్ కాల్స్ అన్ని చూడడం వల్ల వీళ్ళని మనం ట్రేస్ అవుట్ చేయగలిగాము. సో ఒక హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, రెసిడెన్షియల్ కాలనీస్లో కానీ టౌన్స్లో ఈ shopping malls. So I congratulate the team, CI గారు సన్యాస్ నాయుడు గారు and One Town SI and all the crime team. చాలా కష్టపడి ఇది మనకి సాల్వ్ చేశారు. వీళ్ళు ఇంతకు ముందు ఎటువంటి నేర చరిత్ర లేని వాళ్ళు. సో అందులో జంపన్ అనే అతను మోటార్ సైకిల్ అఫెండర్, బట్ అంత రిజిస్టర్ అయ్యి కేసెస్ అట్లా ఏం లేదు. ఇక్కడ వాళ్ళు కాకపోయినా కూడా చాలా కష్టపడి ఇది వీళ్ళని ట్రేస్ అవుట్ చేసినందుకు I congratulate the police.
Madam, మీకు ఏ అయితే మన పోయిందో మొత్తం రికవర్ అయ్యింది?
టోటల్ రికవరీ అయింది.
30 అనుకున్నాం కదా, 30, 20?
25.
25.